చాలా రకాలుగా బిజీగా ఉన్నారు. కాకపోతే అందరం ఒక చోట కలిశాం కాబట్టి కాసేపు అందరూ కూడా తమ ఫోన్లు సైలెంట్ లో పెట్టి టైం స్పేర్ చేయాలి. ఎందుకంటే మనకున్న కొద్దిగా టైంలో పెద్దలందరూ మాట్లాడాక నాకు ఇచ్చారు, నేను మాట్లాడటానికి ఏముంటుందో తెలియదు. అందరూ అన్ని మాట్లాడేశారు, తప్పదు. దయచేసి ప్లీజ్ అన్న, ప్లీజ్. వాసవి మాతా, వాసవి మాతా. Thank you. మరి ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో అనేక మంది ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు సారథ్యంలో కలం యోధులు అంటే ఈ రోజు కలం యోధుల గురించి చాలా మంది చెప్పారు. ఒక పత్రిక నడపాలన్నా, ఒక టీవీ నడపాలన్నా, ఒక రిపోర్టర్ గా పనిచేయాలన్నా వారి యొక్క శక్తి సామర్థ్యాలు 10 మందికి మంచి చేయాలి, 10 మందిలో చైతన్యం తీసుకొచ్చే విధంగా ఉండే విధంగా ఉంటాయి. సో వారిని మనం ఎంతగానో ముందుకు తీసుకెళ్ళగలిగితే మనందరం కూడా అంతగానో ముందుంటామన్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ ఈ రోజు మనందరం కూడా తెలుసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఈ పత్రికా రంగానికి ఆర్యవైశ్యులకి చాలా సత్సంబంధం ఉంది. ఎందుకంటే ఒక 3-4 పత్రికలు మనకి బయట కనబడుతూ ఉంటాయి సహజంగా. ఇంటికి వెళ్ళి డైలీ న్యూస్ పేపర్ వేసి ఆ న్యూస్ పేపర్ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా చదివే న్యూస్ పేపర్. అందులో ప్రథమంగా దాని ఒక రెవల్యూషన్ సృష్టించి ప్రతి ఒక్కరి చేతిలో వార్తా పత్రిక ఉండే విధంగా తీర్చిదిద్దిన నాయకుడు మన సంఘి గారు. అతను కూడా మన వైశ్యుడే అన్న సంగతి మన అందరం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఆంధ్ర పేపర్తో ఎంతో రెవల్యూషన్ తీసుకొచ్చి ఏదైతే అవినీతి నాయకుల్ని వాళ్ళ యొక్క గుండెల్లో రెచ్చపోయి భయాన్ని క్రియేట్ చేసిన ఆంధ్రప్రభ పత్రిక కూడా మన యొక్క ఆర్యవైశ్యుల సంగతి సభాముఖంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసో తెలీదో, రీసెంట్ గా లిక్కర్ స్కామ్ అని, అదే విధంగా ఎర్రచందనం అని, ఇలా తిరుపతి చుట్టూ జరుగుతున్న అనేక అంశాలను బయటకు తీసుకుంది కూడా ఒక ఆర్యవైశ్య రిపోర్టర్ అన్న సంగతి కూడా మీ అందరికీ త్వరలో తెలియజేస్తా ఉన్నా. అతని పేరు కూడా మీ అందరికీ త్వరలో తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎంతో సీనియర్ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్కి వెళ్ళాలంటే ఎంతో స్టడీ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మీటింగ్కి వెళ్తే ఆయనకి ఇచ్చే కాగితం రాయాలంటే పెన్ను కూడా వణికే పరిస్థితి ఉంటది. వారికి ముగ్గురు పిఆర్ఓలు ఉన్నారు. ఆ ముగ్గురు పిఆర్ఓలో ఒక ఆర్యవైశ్యుడు ఉన్నాడనే సంగతి కూడా నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. సో రవి గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ఏదైతే స్థాపించిన ఆర్యవైశ్య జర్నలిస్ట్ సేవా సంఘాన్ని మరింత బలోపేతం చేయండి. అన్ని చోట్ల ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ నలుమూలలో ఉన్న చిన్న పత్రిక దగ్గర నుంచి టీవీ ఛానల్ వరకు కూడా ఎందుకంటే మీ అందరికీ కూడా మీటింగులు పెట్టుకోవాలన్నా, సభలు పెట్టుకోవాలన్నా, వ్యక్తులు కావాలన్నా ఎవరు జేబులో నుంచి డబ్బులు లేదు. నేను మీ అకౌంట్ క్రియేట్ చేసిన మరుక్షణం నా చేతి నుంచి మీకు 1 లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ అవుతాయి. మీరు దాంట్లో మీకు అన్ని రకాలుగా సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళమని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో చాలా డిస్కషన్స్ నడుస్తా ఉన్నాయి. గత 3-4 నెలలుగా నన్ను కూడా పిలిచారు, వాటిలో భాగస్వాములు అవ్వమని అడిగారు. రాబోయే రోజుల్లో ఒక ప్రముఖ టీవీ ఛానల్ ని ఆర్యవైశ్యులు టేక్ ఓవర్ చేయబోతున్నారని సంగతి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరిన్ని వివరాలు పెంచుకున్న తర్వాత తెలియజేస్తాం. దాంట్లో చాలా జరుగుతూ ఉంటాయి. దయచేసి అందరూ కూడా బయట ఉండండి. రాబోయే రోజుల్లో అన్న, మీరు జిల్లాల పర్యటన చేయండి, మీరు మా నియోజకవర్గానికి రండి, ఇక్కడికి వచ్చి మీరు మా అందరినీ కలవండి. ఇంతకు ముందు మీరు ఎలా అయితే ప్రతిపక్షంలో అనేక చోట్ల ఆర్యవైశ్యుల దగ్గరికి వెళ్ళారో, ఆర్యవైశ్యుల సమస్యలు తెలుసుకున్నారో, అలాగే ఈ రోజు కూడా మీరు పర్యటన చేసి పోరాటం చేద్దామన్నాం. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం పోరాటాలు చేస్తాం, కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు ఆ పోరాటాలకి పరిష్కారం చూపించాల్సిన బాధ్యత ఈ అధికార పక్షాన్ని తెలియజేస్తా ఉన్నా. దానికోసం 5 సూత్రాలు పెట్టుకున్నాం. ఏదంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నేను ఎన్నికైన దగ్గర నుంచి నా యొక్క టెన్యూర్ 2 సంవత్సరాలే. నేను ప్రభుత్వంలో 4.5 ఏళ్ళు ఉండొచ్చు, కానీ నా టెన్యూర్ 2 సంవత్సరాలే. ఈ పంచసూత్రాలు పంచి పటాకు పెట్టుకొని ఈ 5 సూత్రాల ద్వారానే పనిచేద్దాం. ఆ 5 సూత్రాల ద్వారా ఆర్యవైశ్యులకున్న సమస్యల్ని కొంతమేర కావాలంటే నేనో మీరో కాదు, సాక్షాత్తు రాష్ట్ర ప్రభుత్వం అక్కడికి రావాలన్న ఉద్దేశంతో మేనిఫెస్టోలో పెట్టించాం. అదేవిధంగా ఏదైతే మన కన్యకా పరమేశ్వరమ్మ ఆత్మహత్య దినోత్సవాన్ని స్వయంగా ముఖ్యమంత్రి వర్యులే పరిపాలన వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించే దిశగా అడుగులైతే దాన్ని సాధించిన సంగతి తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా చాలా మంది చాలా కోరే విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పారు. నేను కూడా అనేక మంది పెద్ద నాయకులకి చెప్పా, ప్రభుత్వంలో మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, సార్ మీ అందరూ ఉన్నారు, వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలంటే అడిగామన్నారు, అడిగారో లేదో నాకు తెలియని పరిస్థితి. సో ఎవరిని విమర్శించకూడదు కాబట్టి నేనైతే వారం రోజుల కింద ముఖ్యమంత్రి గారిని అడిగా, సార్ వాసవి పెనుగొండ కింద మిమ్మల్ని మార్చమని మేము అడిగాం, ఏదైతే అమ్మవారి ఊరుందో ఆ వాసవి పెనుగొండను మీరు మార్చండి సార్ అని చెప్పని అడిగితే ఇది మా ఎందుకు పెండింగ్ ఉందని అడిగి సార్ ఇమీడియట్ గా 23వ తారీఖున ఫైల్ రన్ చేశారు. మీటింగ్ లో పెనుగొండ ఊరిని వాసవి పెనుగొండ మార్చబోతున్నామని తెలియజేస్తా ఉన్నానన్న సంగతి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రెండో పద్ధతి, మన ఆర్యవైశ్యుల్లో పెద్ద నాయకులు ఈ రోజు చాలా మంది నాయకులు ఉన్నారు ఆర్యవైశ్యుల్లో. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో గౌరవప్రదంగా ఎంతో పెద్ద హోదాలో ఉన్న నాయకులు అనేక మంది ఉన్నారు. కానీ దేశం కోసం ప్రాణత్యాగం చేసిన, రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన ఆర్యవైశ్యుల్లో తనకంటూ ఒక శైలిని నిర్వహించిన మన రోసయ్య గారికి సరైన గౌరవం లేదని ఆ రోజుల్లో మేము అందరం కూడా పోరాడాం. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. పొట్టి శ్రీరాములు గారికి ఇన్ని ప్రభుత్వాలు మారినా ఎంతో మంది మన కమ్యూనిటీలోనే మంత్రులుగా ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారి కోసం ఒక పెద్ద స్మృతివనం కట్టలేకపోయారు సార్. కారణాలు తెలియదు, మాకు విమర్శలు అనవసరం. దయచేసి మీరు ఏమీ అనుకోకుండా అమరావతిలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఉండాలి, దానికి మీరు స్థలం కేటాయించండి అని చెప్పి మేము అడిగింది 5 ఎకరాలు మాత్రమే. కానీ చంద్రబాబు నాయుడు గారు సిఆర్డిఏ మీటింగ్ లో 5 అడిగారు వాళ్ళు, ఈ బిట్టు బాగుంటుంది, 3 పక్కల రోడ్డు ఉంది, ఇది ఆరోపణ ఉంటుందట, ఈ బిట్టు అతనికి ఇచ్చేయండి అని చెప్పి 6.8 ఎకరాల స్థలాన్ని ఖర్చు లేకుండా మనకి ఇచ్చిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వం అన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఇచ్చారు, లోకేష్ గారికి చెప్పాం, అన్న దీనికి ఒక ఇది జరగాలి కార్యక్రమం, శంకుస్థాపన అంటే ఎవరో ఒకళ్ళు వస్తే కాదు, మీరు వస్తేనే బాగుంటుందని లోకేష్ గారితో నేను మాట్లాడితే ఖచ్చితంగా వస్తాను, డేట్ డిసైడ్ చేయమని చెప్పారు. మనందరి మాట ప్రకారం లోకేష్ గారు వచ్చి శంకుస్థాపన చేశారు. ఏదైతే 6.8 ఎకరాల్లో ఫేజ్ 1, ఫేజ్ 2 కింద రెండుగా డివైడ్ చేశాం. ఫేజ్ 1 వచ్చేసి ఏదైతే 58 రోజులు దీక్ష చేశారు కాబట్టి 58 అడుగుల విగ్రహాన్ని మనం ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అది కూడా కంచ విగ్రహాన్ని, దాని కింద ఒక బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. వీటి పనులు ఆల్రెడీ గ్రౌండ్ లో మొదలైనవి. మీరు ఎవరైనా సరే అమరావతి వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకొక 10 రోజుల్లో గ్రౌండ్ ఫిల్లింగ్ పని కూడా మొదలవుతుంది. అంటే గుంటకు తీసి దాని కింద ఐరన్ పెట్టి కింద నుంచి కాంక్రీట్ స్ట్రక్చర్ కూడా మొదలవబోతా ఉంది. వీటన్నిటినీ కూడా ప్రజల భాగస్వామ్యం చేస్తూ మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసి 3 విగ్రహాలు తీసుకెళ్లి, సార్ ఈ 3 మోడల్స్ లో ఏ విగ్రహం బాగుంది, అలాగే ఈ విగ్రహానికి ఒక పేరు పెట్టండి అని అంటే స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ గా నామకరణం చేసి ఆ విగ్రహాన్ని రేపు రాబోయే మార్చి 16వ తారీఖున 123వ జయంత్యోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి ఆవిష్కరించబోతున్నారన్న సంగతి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. చాలా మందిలో ఉంది, మరి కమిటీలో ఎవరుంటారు, ఎంత మంది ఉంటారు, దీన్ని అన్ని ఎలా చేస్తారు, ఏంటి, గవర్నమెంట్ నుంచి ఏమైనా డబ్బులు వస్తాయా రావా అనే దానికి కూడా మేము ముఖ్యమంత్రి గారికి చెప్పాం, సార్ మీరు సైట్ ఇవ్వండి, ఆడిటోరియం కట్టే పూచి మాది, ఈ ట్రస్ట్ ని మేము టేక్ ఓవర్ చేస్తాం, ఈ ట్రస్ట్ లో అనేక మంది ఆర్యవైశ్య పెద్ద తలకాయలు పెడతాం, అదేవిధంగా చిన్న ఆర్యవైశ్య ఇన్వాల్వ్మెంట్ వచ్చేలాగా ఈ రోజు వరకు నేను ఇంటర్నల్ గానే డిస్కస్ చేశా. ఈ సభాముఖంగా అనేక మంది విలేకరులు ఉన్నారు కాబట్టి బయటికి చెప్పాలనుకుంటున్నా. 58 అడుగుల విగ్రహానికి చుట్టుకొలత 17 అడుగులు వచ్చింది. 58 ఇంటూ 17 లెక్కేస్తే 11,500 చిల్లరకి అంగుళానికి 5,116 రూపాయలు చొప్పున పబ్లిక్ డొనేషన్స్ తీసుకొని ఏమంటే Statue of Unity, Statue of Liberty ఉందో స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ నిర్మించబోతున్నాం అన్న సంగతి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. దీనికోసం మాకు రసీదు పుస్తకాలు ఉండవు, దీనికోసం మేము ఎక్కడ కూడా క్యాష్ తీసుకో, మీరు వచ్చి జేబులో డబ్బులు ఉన్నాయన్నా మీరు తీసుకోండి అన్నా కూడా మాకు వద్దు. ఏదైతే ఒక పర్టికులర్ వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్ లోకి వెళ్ళి మీ వివరాలు చెప్పిన తర్వాత అంగుళానికి మీరు ఇవ్వాలనుకున్న డొనేషన్ ఎంటర్ చేసి కేవలం ఆన్లైన్ పద్ధతిలో మాత్రమే ఈ పేమెంట్ తీసుకుంటాం. మీరు పేమెంట్ కొట్టిన తర్వాత రసీదు నెంబర్తో సహా రసీదు మీ ఫోన్కి వచ్చే విధంగా కూడా ఈ సిస్టమ్ ని జనరేట్ చేసి ఒక టెక్నాలజీ ద్వారా పబ్లిక్ చేరుకోవాలని కూడా మేము చేస్తా ఉన్నాం. ఎందుకనంటే అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఎక్కడ కూడా రూపాయి కూడా క్యాష్ తీసుకోదు, కేవలం ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేస్తది. ఎవరు ఎంత డబ్బులు ఇచ్చారనేది కూడా వెబ్సైట్ లో మెన్షన్ అయ్యే విధంగా, ఏ రూపాయి దేనికి ఖర్చు పెట్టామనేది కూడా వెబ్సైట్ లో మెన్షన్ అయ్యే విధంగానే ముందుకు తీసుకెళ్తున్నాం అనే సంగతి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో మన పెద్దలు ముఖ్యమంత్రిగా చేశారు, గవర్నర్ గా చేసిన శ్రీ కొణిజేటి రోసయ్య గారికి కూడా ఒక బిల్డింగ్ కానీ లేకపోతే ఒక చోట ఎక్కడైనా ఒక ప్రముఖ ప్రాంతానికి కూడా పేరు పెడతానని ప్రభుత్వం హామీ ఇచ్చింది. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకున్నాను సంగతి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా ఇన్ని చేస్తున్నారండి, అసలు మీ కార్పొరేషన్ తరఫున ఏం చేస్తా ఉన్నారు? కార్పొరేషన్ కదా మన కీలకం, కార్పొరేషన్ తరఫున మీరు చేసే మార్పులు ఏంటని కూడా మీరు అడగచ్చు. ఆర్యవైశ్య కార్పొరేషన్ ని బలోపేతం చేస్తా ఉన్నాం. ఆర్యవైశ్య కార్పొరేషన్ ని క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ కింద కూడా కొంత మార్చబోతా ఉన్నాం. అదే విధంగా ఏదైతే పేదలకి, చిరు వ్యాపారస్తులకు అనుసంధానంగా ఈ సొసైటీ ద్వారా పెద్ద రుణాలు తీసుకొచ్చి పెద్ద అమౌంట్ ని సబ్సిడీ ద్వారా చిరు వ్యాపారస్తులకు ఇవ్వబోతా ఉన్నాం. అదే విధంగా రాబోయే రోజుల్లో జనవరి ఫిబ్రవరి నెలలో ఆర్యవైశ్య మహిళ అనే ప్రోగ్రాం కూడా మనం తీసుకొని ప్రతి ఆర్యవైశ్య మహిళ కూడా బయటికి వచ్చి ఒక మినీ ఎంటర్ప్రెన్యూర్ అయ్యే విధంగా ఎంఎస్ఎంఈ పార్కుల్లో ఒక స్థలాన్ని ఆర్యవైశ్య మహిళకి ఇచ్చే విధంగా కూడా ప్రపోజల్ తయారు చేస్తున్నాం అన్న సంగతి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఆర్యవైశ్యులు జెంట్స్ ఎంత కష్టపడతారో లేడీస్ కూడా అంతే కష్టపడతారు. మనతో కొట్లల్లో కానివ్వండి, కిరాణా కొట్లలో కానివ్వండి, సమాజంలో మనం చేసే కార్యక్రమాల్లో మన కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ అంతా కూడా 100కు 100% ఉంటది. దాన్ని బయటికి తీసుకొచ్చి కలిసి ప్రయాణం చేసే విధంగానే ఈ రోజు ఒక వన్ డే సెషన్ ని ఆర్యవైశ్య మహిళ అనే పేరుతో ఒక ఫుల్ డే సెషన్ ని ముఖ్యమంత్రి గారిని కూడా ఇన్వైట్ చేసి పరిశ్రమల శాఖ మంత్రి గారి సారథ్యంలో ఆ యొక్క ఆర్గనైజేషన్ పెట్టి ఆర్యవైశ్య మహిళలకి ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అలాగే కొంతమంది కొన్ని కారణాల చేత పెన్షన్స్ రావట్లేదు. ఆ పెన్షన్స్ అన్ని కూడా ఆర్యవైశ్య కార్పొరేషన్ నుంచి కొంతమంది రిలీవ్ చేసే విధంగా, కొంతమంది పిల్లలకు స్కూల్ ఫీజు కట్టుకోలేక హాస్టల్ ఫీజులు కట్టుకోలేకున్నారు. వాటికి కూడా ఆర్యవైశ్య కార్పొరేషన్ వెబ్సైట్ లో డైరెక్ట్ గా వెళ్ళి మీరు లాగిన్ చేసుకుంటే మీకు డైరెక్ట్ గా ఎవరైతే ఇయ్యదలుచుకున్న డోనర్ ఉన్నాడో ఆ డోనర్ కొద్దిగా కార్పొరేషన్ కొద్దిగా ఇచ్చే విధంగా ఒక ప్రణాళికను కూడా రెడీ చేస్తూ ఏదైతే బడుగు బలహీన వర్గాలుగా మిగిలిపోతున్న కొంతమంది ఆర్యవైశ్యులకి ఇబ్బంది లేకుండా వారి చదువులకు కానివ్వండి, వారి ఉద్యోగాలకు కానివ్వండి, వారి వృత్తికి కానివ్వండి పైకి తీసుకొచ్చే విధంగా అన్ని రకాలుగా చేసి తీరతాం. ఇది మా మూల సిద్ధాంతం అని కూడా మీ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నాలుగోది మనందరికీ చాలా కీలకం. ఆర్యవైశ్యులు రాజకీయంగా పైకి రావాలి, వాళ్ళకి నామినేటెడ్ పదవులు రావాలి అని చెప్పారు. దానిలో ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్టు అందరికీ నామినేటెడ్ పదవులు కావాలి, కానీ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి నామినేటెడ్ పదవులు వస్తాయి. పార్టీ కోసం కష్టపడేది కొంతమంది, నామినేటెడ్ పదవులకు వచ్చేదిగా పోటీ చాలా ఉంటది. దాన్ని స్క్రూ చేస్తున్నాం. చాలా మంది వరకు ఆర్యవైశ్యుల్లో పదవులు రాలేదని అనుకుంటున్నారు, కానీ నిన్నటి రోజు వరకు యాజ్ పర్ our records రాష్ట్రంలో 291 మంది ఆర్యవైశ్యులకి నామినేటెడ్ పదవులు పడ్డాయన్న సంగతి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయే రోజుల్లో మరింత మందికి నామినేటెడ్ పదవులు కానీ, కార్పొరేటర్, గ్రామ పంచాయతీ, అదేవిధంగా ఎంపీటీసీ, జడ్పీటీసీ సీట్లు కూడా ఇప్పించుకునే విధంగా ఇంకా గట్టిగా అడిగితే ప్రతి గుడిలో ఒక ఆర్యవైశ్యుడు ఉండాలి అనే నినాదాన్ని కూడా తీసుకొని అది ప్రభుత్వ దృష్టికి తీసుకొని జీవో కాపీ కూడా తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అన్న సంగతి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఐదవది మీ అందరికీ తెలుసు, వ్యాపారస్తులు అంటే గవర్నమెంట్ చూడంగానే పెద్ద వ్యాపారస్తులను చూస్తుంది. ఎవరన్నా ఉంటే పెద్ద ఇండస్ట్రీస్ ఎవరు, పెద్ద వ్యాపారస్తులు ఎవరు అంటారు. కానీ కిరాణా కొట్టు అసోసియేషన్స్ ని, ఫ్యాన్సీ కొట్టు వాళ్ళని, ఐరన్ కొట్టు అసోసియేషన్స్ ని చిరు వ్యాపారస్తులు ఎవరు పట్టించుకోరు. అటువంటి చిరు వ్యాపారస్తుల సమస్యలు తెలుసుకోవడానికి రాబోయే రోజుల్లో ఒక సలహా మండలిని ఐఏఎస్ అధికారితో ఏర్పాటు చేయబోతా ఉన్నాం. Any chamber of commerce, any association వారి దగ్గరకు వచ్చి మాకు ఈ సమస్య ఉంది అని తీర్చే కార్పొరేషన్ త్రూ, సలహా మండలి త్రూ కూడా మేము తీసుకోబోతున్నాం అన్న సంగతి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
దాన్ని కూడా
అదే విధంగా మీ అందరికీ తెలుసు, బాగుంది ఆర్యవైశ్యులను గౌరవించుకోమంటే మీరు ఎందుకు విజయవాడ మాత్రం మీరు చాలా మంది అడుగుతారు.
నాయకులు
నేను దానికి కూడా సమాధానం చెప్తా. వారి చేతుల్లో పవర్ ఉన్నప్పుడు, వారి చేతుల్లో గ్రీన్ పెన్ పెట్టి సంతకం చేసే అవకాశం ఆర్యవైశ్యుల కోసం పాటుపడలేదు అనేది నా మొదటి ప్రశ్న.
ఎందుకు
అది ఎవరైనా సరే, ఎక్కడైనా సరే నన్ను విమర్శించండి, తప్పులేదు. కానీ నన్ను విమర్శించే కాలంలో మీరు ఏ పని చేశారో దయచేసి చెప్పి ఆ తర్వాత నన్ను విమర్శించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
మీ
ఈ రోజు నేను ఇప్పటికి సంవత్సరం కూడా కాదా ఈ ఇంకా నేను బజార్లోకి వెళ్ళలేదు, జిల్లాలు తిరగలేదు అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. అక్కడ తిరగాలంటే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం చేసిన ఒక 724 కులాలు ఉన్నాయి మీ అందరికి రాష్ట్రంలో.
పాటు
ఎన్ని కులాలు ఉన్నాయి మీ అందరికీ తెలుసా అండి? 724 కులాలు ఉన్నాయి. లిస్ట్ ఉంది, ఎస్టీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ అన్ని క్యాస్ట్లు క్యాస్ట్ ఇక్కడ ఉంది. ఈ క్యాస్ట్లో ఎక్కడా కూడా మీ క్యాస్ట్ సర్టిఫికెట్ మీద మీరు గ్రామ సచివాలయానికి వెళ్తే ఆర్య వైశ్య అని రాదు, వైశ్య అని వస్తుంది, కోమటి అని వస్తుంది, గుప్తా అని వస్తుంది, శెట్టి అని వస్తుంది. సంఘం మన క్లబ్బులు కానీ, మన సంఘాలు కానీ, మన కార్పొరేషన్ కానీ ఆర్యవైశ్య కార్పొరేషన్ అని ఉంటది. వీటి సంగతి ఏంటో తేల్చంటా అంటే ఇందులో అసలు మీకు ఆర్యవైశ్య లేదు, ఇందులో వైశ్య ఉంది, గుప్తా ఉంది, కోమట ఉందని రెడీమేడ్ పేర్లు మాత్రం చెప్తున్నారు తప్ప ఏదైతే మన పేరుని చేయలే దాని మీద కూడా పోరాటం చేస్తున్నాం. సో ఏవైతే ఈ బ్యాక్గ్రౌండ్ లో చేయాల్సిన పనులన్నీ చేయాలంటే నేను ఇక్కడ ఇవన్నీ కూడా మరొక నెల రోజుల్లో క్లారిఫై అయిపోయిన తర్వాత మీరు అవునన్నా కాదన్నా 175 నియోజకవర్గాలు తిరిగే బాధ్యత నాది, ఆర్యవైశ్యుల సమస్యలు తెలుసుకునే బాధ్యత నాది, ఆ సమస్య తీర్చే బాధ్యత నాది ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. మరొక వారం రోజుల్లో ఒక యూజర్ ఐడి ఇవ్వబోతా ఉన్నాం. ఆర్యవైశ్యులందరికీ తెలియజేయండి. పత్రికా సమావేశాల మీడియా మిత్రులందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి ఒక వాట్సాప్ నెంబర్ ఇవ్వబోతా ఉన్నాం. వాట్సాప్ గవర్నెన్స్ హెల్ప్ తో ఆర్యవైశ్యులు ఎవరైనా సమస్య ఉంటే డైరెక్ట్ గా వారి సమస్య నోట్ చేసి ఆ బ్లాగ్ లో వాళ్ళు మెన్షన్ చేస్తే మా పర్సనే మిమ్మల్ని రీచ్ అవుతారు, మా పర్సనే మీ సమస్య తెలుసుకుంటారు, మా పర్సనే మీ సమస్యను పరిష్కారం చేస్తారు అనే సంగతి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇంత పెద్ద అవకాశం నాకు ఇచ్చిన ఇరుకూరు రామకృష్ణ గారికి, వేదిక మీద ఉన్న అనేక మంది పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులందరికీ, ముందున్న మీడియా మిత్రులకి, వారి కుటుంబ మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటారు. Thank you, thank you one and all.